ఇవాళ సుమనన్న చేసిన ప్రభంజనం మామూలు ప్రభంజనం కాదు. ఎప్పుడు ఇమాన్యుల్ సుమనన్న సుమన్ శెట్టి ప్రభంజనం ప్రభంజనం అని చెప్పి కామెడీ చేస్తుంటాడు కదా! ఇవాళ సుమనన్న అసలైన ప్రభంజనం ఇవాళ సృష్టించాడు. సంజనా గారికి చెప్పిన పాయింట్లు ప్రతిదీ గన్ షాట్లో పేలి, గన్ షాట్ కాదు, ఏకే ఫార్టీ సెవెన్ పేల్చినట్టు టప్ప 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 మామూలుగా పేల్చలేదు సుమనన్న. మాట్లాడుకుందాం, మొత్తం మాట్లాడుకుందాం. వీడియో మొత్తం చూడండి. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఫాలో అవ్వండి. ఫ్లోరా గారు ఎంటర్ అయిన తర్వాత స్ట్రైట్ ఫార్వర్డ్కి వెళ్ళి రైతు రీతు చౌదరికి పొడి చేశారన్నమాట. పొడి చేసి నీ బాండింగ్స్ ఫేక్గా అనిపిస్తున్నాయి, ఎందుకంటే క్లియర్గా చెప్పేశారు. ఒక పాయింట్ పేల్చారు, మామూలుగా పేల్చరా. Excellent point. Flora గారు ఇంత బాగా ఆలోచిస్తారా, ఇంత మంచి పాయింట్ పెడతారని అనిపించింది. సింపుల్ పాయింట్ ఏం చెప్పిందంటే, నిన్న టాస్క్లో నువ్వెందుకు డెమాన్ పవన్కి క్యాష్ మొత్తం ఇవ్వలేదు, లేకపోతే ఎందుకు ఎందుకు ఇవ్వలేదు అన్న పాయింట్ తీసుకొచ్చి, ఎందుకంటే నువ్వు డెమాన్ పవన్కి బాగా క్లోజ్, ఆల్రెడీ నువ్వు వెళ్ళిపోయావు కంటెస్టెంట్గా, నీ డబ్బులన్నీ డెమో డెమాన్ పవన్కి ఇస్తే నీకు వస్తాడు కదా కంటెస్టెంట్గా, అతను కూడా వస్తాడు, ఫ్యూచర్ గేమ్లో నీకు ఉపయోగపడ యూజ్ అవుతుంది, ఎందుకంటే నువ్వు హెల్ప్ చేసావు కాబట్టి ఖచ్చితంగా నీకు Demon Pavan హెల్ప్ చేస్తాడు కాబట్టి నువ్వు తనకి ఎందుకు ఇవ్వలేదు, నువ్వు తనకి ఇవ్వలా ఎందుకంటే ఆల్రెడీ ఇది వరకు నువ్వు హెయిర్ కట్ చేసుకున్నావు. ఎవరు కట్ చేసుకున్నావు? సంజనా గారి కోసం, సంజనా గారి హౌస్లోకి రావడం కోసం హెయిర్ కట్ చేసుకుంది. కానీ సంజనా గారికి తనకి అంత బాండ్ లేదు. బాండ్ డెమాన్ పవన్కి హెల్ప్ చేయలేదు. బాండ్ లేని సంజనా గారి కోసం జుట్టు కట్ చేసుకున్నావు అన్న పాయింట్ మామూలుగా పేర్లా. Excellent point, మామూలుగా పేర్లా. ఎవ్వరూ ఏ రివ్యూరు చెప్పలే ఇలాంటి పాయింట్. ఎక్సలెంట్, తనే రివ్యూ చేసినట్టు అంత రివ్యూ పాయింట్లే చెప్పింది. మామూలు పాయింట్ కాదు ఇది, ఎక్సలెంట్ పాయింట్ ఇది. ఇంక ఈ పాయింట్కి కౌంటర్ లేదు, ఉండదు అంత. ఎందుకంటే క్లియర్ పాయింట్ చెప్పేసింది. నువ్వు జుట్టు ఇచ్చేస్తే వేరే వాళ్ళ కోసం, బాండ్ లేని వాళ్ళ కోసం జుట్టు కూడా ఇస్తే అది బయట వేరే జనాలకి అది పాజిటివ్గా వెళ్తుంది, మంచిగా వెళ్తుంది, నీ గ్రా నీ గ్రాఫ్ పెరుగుతుంది అన్న దాంట్లోనే క్లియర్గా మాట్లాడారు. మొహం మీద కొట్టేశారు పాయింట్, ఆ ఆ రేంజ్లో కొట్టారు, పొడిచారు అనమాట. ఎక్సలెంట్గా అనిపించింది. తర్వాత ఫ్లోరా గారు ఇంకొక మామూలు చేయలే, ఫ్లోరా గారు తీసుకెళ్ళే కత్తి సుమనన్నకి ఇచ్చారు. ఎందుకంటే సుమనన్న వల్లే వెళ్ళిపోయారు ఫ్లోరా గారు ఆ వీక్. ఎందుకంటే సుమనన్నకి ఆ టాస్క్లో, ఆ టబ్బు టాస్క్లో కొంచెం అన్ఫేర్ జరిగింది కాబట్టి ఆ ఎఫెక్ట్ ఖచ్చితంగా జరిగింది, ఫ్లోరా గారు తగిలింది. ఆ రిగ్రెట్ ఉంది, అందుకే తన కోసం కత్తి ఇచ్చిందని నాకు అనిపించింది. ఫ్లోరా గారు సూపర్ అనిపించింది. ఎవరైతే ఫ్లోరా గారు సంజనా గారు క్లోజ్ ఉంటారో ఆ సంజనా గారికే తీసుకెళ్ళి సుమనన్న పొడిచాడు. అలా పొడవాలని చెప్పి ఇచ్చారు. ఎందుకంటే ఆల్రెడీ సుమనన్న నెక్స్ట్ ఆ నామినేషన్ సంజనా గారు అని చెప్పి ఆల్రెడీ వేరే కంటెస్టెంట్ చెప్తూ ఉంటాడు. సో ఫ్లోరా గారు తీసుకెళ్ళి కత్తిస్తే స్ట్రైట్గా తీసుకెళ్ళి కసక్కన పొడిచాడు అనమాట సంజనా గారికి. కసక్కన పొడిచి మామూలు పాయింట్లు చెప్పాలి, ఏకే ఫార్టీ సెవెన్ పాయింట్లే చెప్పాడు. ఏకే ఫార్టీ సెవెన్ సెకండ్ నెమ్ సెకండ్కి ఎన్ని బుల్లెట్లు వెళ్తాయి? యాభై అరవై బుల్లెట్లు వెళ్తాయి. అట్లాగా పాయింట్ల మీద పాయింట్లు, పాయింట్ల మీద పాయింట్లు, పాయింట్ల మీద మొహం మీద కొట్టినట్టు చెప్పాడు. సుమనన్ చెప్పిన పాయింట్లు మామూలుగా లేవు. ఏం చెప్పాడండి, సరి సరైన పాయింట్లు, సంజనా గారికి నోరు ముంచే పాయింట్ అని చెప్పాడు. లాగి ఒకటి కొట్టి సారీ సిస్టర్ సారీ సిస్టర్ సరిపోద్దా మీకు? తొక్కలో కప్పిన అంటారు, చాలా సార్లు తీసి పడేశారు నన్ను, తక్కువ చేసి మాట్లాడుతున్నారు, అది ఇది అని చెప్పి ఎక్సలెంట్ పాయింట్లు చెప్పాడు. సంజనా గారికి ఇంకా నోట్లో మాటలు రాకుండా చేశాడనమాట. అప్పటికే సంజనా గారు నవ్వుతూనే డిఫెండ్ చేసుకుంటున్నారు. నవ్వు- సంజన గారు వరస్ట్‌గా అనిపిస్తున్నారు అబ్బా ఈ మధ్యన. ప్రతి దానికి నవ్వుతున్నారు. ప్రతి దానికి నవ్వుతున్నారు. సీరియస్ పాయింట్లకి నవ్వుతున్నారు. సిల్లీ పాయింట్లకి నవ్వుతున్నారు. అన్నిటికీ నవ్వుతా ఉంటే ఇంక ఎట్లాగా? తను నవ్వుతూ మీరు నవ్వుతున్నారు, మీరు నవ్వుతూ చెప్తున్నారని చెప్పి అవతల వాళ్ళు చెప్తున్నారు సుమనన్నని. సుమనన్న ఇవాళ కొట్టినంత పని చేశాడు. కొట్టలేదు కానీ అంత అలా జరిగింది ఆ పాయింట్ అలాంటి. సుమనన్న చెప్పిన పాయింట్లు ఏంటంటే, తొక్కలో కెప్టెన్ అన్నారు. మీరు కెప్టెన్సీ చేసినప్పుడు మేము వచ్చి సెల్యూట్ చేసాం, సెల్యూట్ అని చెప్పి చేసాము. ఆ! మీరు ఇదేనా కెప్టెన్సీకి ఇచ్చే రెస్పెక్ట్ అని చెప్పి ఆ మాటలు మాట్లాడి ఏం మాటలు పెట్టాడు. తర్వాత ఇదంతా అయిపోయినా పక్కడికెళ్ళి కూర్చున్నా కూడా సంజన గారు వచ్చి మళ్ళీ ప్రొవోక్ చేస్తున్నారు ఇయ్యే మాటలు చెప్పి. మీరు నిద్రపోలేదా? మీరు అది ఇది అని చెప్పి. అక్కడ పాయింట్లు చెప్పుకొని ఇక్కడికి వచ్చి మళ్ళీ వేరే పాయింట్లు చెప్పి, ఆ! మీరు కెప్టెన్‌గా మీరు అసమర్థమైన కెప్టెన్ అని చెప్పి ఇంకో పదం వాడారు. మీరు పడుకోవటం ఎందుకు? మీరు ఎందుకు పడుకున్నారు? మీరు ఎందుకు పడుకున్నారు? దానికి మీరు చెప్పండి. పడుకున్న దానికి మీరు ఎందుకు ఒప్పుకోలేదని చెప్పి దానికి ఆన్సర్ అడగకుండా ఈవిడే డిసైడ్ చేస్తున్నారు. మీరు వేస్ట్ కెప్టెన్, మీరు చెత్త కెప్టెన్, మీరు అసమర్థమైన కెప్టెన్ అని చెప్పి ఎలా ఎలాంటి పాయింట్లు పడితే అలాంటి పాయింట్లు పక్కన వాళ్ళని బాడీ షేమింగ్ చే ఏంటో సంజన గారు ప్రతి దాన్ని గొడవ చేయటమో లేకపోతే రాద్ధాంతం చేయడానికి ట్రై చేస్తారు తప్ప సాల్వ్ చేద్దాం, సార్ట్ అవుట్ చేసుకుందాము, తప్పు అయిపోయింది కాబట్టి తప్పు ఒప్పుకొని సారీ చెప్పేద్దాము, సారీ చెప్పి దాన్ని లేకుండా చేసుకుందాం అని కాకుండా నవ్వుతూ నవ్వుతూగానే మాటలు చెప్తూ సారీలు చెప్తారు. మాటలు అనేస్తూ ఉంటారు. సో నవ్వుతూ నవ్వుతూనే సారీ చెప్పేస్తుంటారు. సుమన్ గారు అదే చెప్పారు. మీ మాటలు మాకు అలవాటు అయిపోతున్నాయి. మీ మాటలు మేము వినాలనుకోవట్లేదు. మాకు అలవాటు అయిపోతున్నాయి. మేము వినాలనుకోవట్లేదు అని చెప్పి మామూలుగా పేల్చారు. హౌస్‌లో మొత్తం నవ్వులే. నవ్వుతూనే ఉన్నారు ఆ పాయింట్లకి. అలా చెప్పాడు పాయింట్ సుమనన్న. ఎక్సలెంట్‌గా నాకు అనిపించింది. సుమనన్న అసలైన సుమనన్న ఇవాళ బయటకు వచ్చాడా? ఇది కదా అసలైన సుమన్న. ఎట్లా ఉంటే టాప్ సుమనన్న వెళ్ళిపోతాడు. టాప్ రేస్‌కి వెళ్ళిపోతాడు. టాప్‌లోకి వెళ్ళిపోతాడని చెప్పి అనిపిస్తుంది నాకైతే. ఆ రేంజ్ పాయింట్లు చెప్పాడు. వచ్చింది. అసలైన పటాస్ వచ్చింది. హౌస్‌లో పేలాల్సిన పటాస్ ఇదే. ఇలాంటి పటాసులు పేలాలి. శ్రీజ దమ్ము శ్రీజ ఎంటర్ అయితేనే పటాస్ అనమాట. పటాస్ లాంటి పాయింట్లతో పటక్ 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 మన అనిపించింది. ఆ రేంజ్ పాయింట్లు చెప్పింది. శ్రీజ చెప్పిన ప్రతి పాయింట్ అందరూ, అందరూ నమ్మాల్సినవి, ఓకే చేయాల్సినవి, ఒబే చేయాల్సిన పాయింట్లే. ఒక్కటి వేరే పాయింట్లు చెప్పలే. ఒక్కటి అటు తోలలో ఒకటి ఇటు తోలకుండా కరెక్ట్‌గా తూకం వేసినట్టు పాయింట్లు పెట్టింది. హండ్రెడ్ పర్సెంట్‌లో ninety nine point ninety nine percent అందరూ ఓకే చేసే పాయింట్లు చెప్పింది. డైరెక్ట్‌గా ఎళ్లి నామినేట్ చేయకుండా శ్రీజ ఎళ్లి మాధురి గారికి ఇచ్చింది. మీ మీ పేరేంటి మాస్ మాధురియా లేకపోతే అని చెప్పి నాలుగైదు నాలుగైదు పేర్లు వాడింది. ఆ! మీ పేరు మాధురి కదని చెప్పి పాడింది. నాకు బయట కూడా చాలా మందిని అడిగానని చెప్పి ఈ పాయింట్లు కూడా చెప్పుకుంటూ వచ్చి Thanuja గారి దగ్గరికెళ్ళి Thanuja గారిని కొన్ని ఎక్సలెంట్ క్వెషన్‌లు అడిగిందబ్బా! ఏమైనా పాయింట్లు పెట్టిందా అనిపించింది. ఎందుకంటే మీరు ఏ అన్ని గేమ్‌లలో హెల్ప్ తీసుకొని ఆడారు కదా! సపోర్ట్ తీసుకొని ఆడారు కదా! అని చెప్పి టబ్ టాస్క్ చెప్తుంది. బెడ్ టాస్క్ చెప్పింది. ప్రతి గేమ్‌లో మీరు నాలుగైదు గేములు పేర్లు చెప్పింది. ప్రతీది మీరు హెల్ప్ తీసుకున్నారు, సపోర్ట్ తీసుకుని ఆడారు. ఒక దాంట్లో Kalyan ది, ఒక దాంట్లో భరణి గారిది, ఒక దాంట్లో ఇమాన్యుల్‌ది, ఒక దాంట్లో నేను ఆడానని చెప్పింది. శ్రీజ ఆడిందని చెప్పింది. నాలుగు ఐదులో అన్నిట్లో హెల్ప్ తీసుకొని సపోర్ట్ తీసుకొని ఆడారు కదా! మీరేముంది మీ మీ ఇండివిడ్యువల్ గేమ్ ఏంటి? ఆ! మాధురి గారు మీ గురించి అంత మాట్లాడి మీరు మాధురి గారితో ఎందుకు క్లోజ్‌గా ఉంటున్నారని చెప్పి పేల్చేసింది. పాయింట్ పేల్చేసేటప్పటికి Thanuja గారికి ఏం అర్థం కాలేదు. బిగ్ బాస్ వెంటనే ఆపేసి శ్రీజ నువ్వెందుకు మీరు ఎందుకొచ్చారో అది చేసి మాత్రం వెళ్ళండి అని చెప్పి బిగ్ బాస్ చెప్తారన్నమాట. అక్క వినాలనిపించింది. Thanuja గారు ఏం ఆన్సర్ ఇస్తారని వినాలనిపించింది. కానీ Thanuja గారు ఆ పాయింట్‌కి ఆన్సర్ చేస్తుంటే బాగుండనిపించింది. కానీ ప- Thanuja గారు సైలెంట్ అయిపోయారు అక్కడ. మేబీ అదేమైనా లైవ్‌లో వచ్చిందో లేదో తెలీదు గానీ ఎపిసోడ్‌లో అయితే ద- అక్కడ ఏమి తన రిప్లై అయితే ఏం లేదు. Thanuja గారి రిప్లై అయితే ఏం లేదు గానీ శ్రీజ గారు పెట్టిన పాయింట్లు బాంబులు కాదు ఇక టపాస్ టప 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 శ్రీజ గారు పెట్టిన పాయింట్లు పటాసులు లెక్క పట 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 పేలిపోయాయన్నమాట. ఆ రేంజ్ పాయింట్లు Thanuja గారికి పెట్టింది. క్లీన్‌గా, క్లియర్‌గా అరవకుండా సింపుల్ పాయింట్లతో పెట్టారన్నమాట. ఆ రేంజ్‌కి పేల్ పేలినాయి అనమాట ఆ పటాసులు. ఆ రేంజ్‌లో పేలినాయి. తర్వాత తీసుకెళ్ళి తర్వాత బిగ్ బాస్ చెప్పిన తర్వాత శ్రీజ గారు తీ- కత్తి తీసుకెళ్ళి Kalyan కి పసక్కున పొడిచింది. సింపుల్‌గా స్ట్రైట్ ఫార్వర్డ్‌గా ఒక పాయింట్ పెట్టింది. నువ్వు అమ్మాయిలు పిచ్చోడువా? ఎస్ are no అంది. నో అన్నాడు Kalyan. నో అన్న తర్వాత చెప్పాలి మరి, నువ్వెందుకు కన్- నువ్వెందుకు డిఫెండ్ చేసుకోలేదు ఆ పాయింట్ మీద? నువ్వెందుకు ఆ పాయింట్ చెప్పి నామినేట్ చేయలేదు? నువ్వు మాధురి గారిని కానీ రమ్య గారిని కానీ నువ్వెందుకు నామినేట్ చేయలేదు? నీకు క్లియర్‌గా అంత వీడియో వేసిన తర్వాత కూడా నువ్వెందుకు వాళ్ళిద్దరు నామినేట్ చేయకుండా నువ్వు వెళ్ళి సంజయ్ గారిని తుప్పాస్ పాయింట్ అయింది, తుప్పాస్ పాయింట్ అని చెప్పింది. తుప్పాస్ పాయింట్ మనం వాడే పదాలతో తుప్పాస్ పాయింట్ చెప్పి నువ్వు నామినేట్ చేసావు అని చెప్పింది. ఎక్సలెంట్‌గా అనిపించింది శ్రీజ గారి పాయింట్. శ్రీజ గారు పెట్టిన పాయింట్లన్నీ హండ్రెడ్ హండ్రెడ్ ఓకే చేయాల్సింది అందరూ. అంత క్లియర్‌గా పాయింట్లు చెప్పారు. నువ్వు సంజన గారిని సేఫ్‌గా వెళ్ళి ఒక తుప్పాస్ పాయింట్ నామినేట్ చేసావు. నువ్వే ఒప్పుకుంటావు అంటే ఒప్పుకున్నాడు. Kalyan క్లియర్‌గా ఒప్పుకున్నాడు తుప్పాస్ పాయింట్ నేను నామినేట్ చేశానని చెప్పి. అంత తుప్పాస్ పాయింట్ మనం ఆల్రెడీ ఎపిసోడ్‌లో మాట్లాడుకున్నాం. అంత తుప్పాస్ పాయింట్ ఎవరు చెప్పరు అన్నమాట సంజన గారి మీద. ఎందుకంటే రమ్య గారు, మాధురి గారు ఉండి కూడా నువ్వు ఆ ఇద్దరికి నామినేట్ చేయకుండా వెళ్ళి తుప్పాస్ పాయింట్ నామినేట్ చెప్- చెప్పావు. That Thanuja గారి మీద పాయింట్ ఉందని చెప్పి టికెట్ తీసుకొని Thanuja గారు కూడా నామినేట్ చేయలేదు. అది కూడా చెప్పారన్నమాట. నువ్వు క్లియర్‌గా Thanuja నీకు అంతకుముందు నీకు ఇక్కడ చెయ్యి ఇక్కడ చెయ్యి అని చెప్పింది కాబట్టి నువ్వు Thanujaకి వేస్తే ఎక్కడ నువ్వు వేరే అవుతుంది, నెగిటివ్ అవుతుందేమో, ఇది తను వేరే బ్యాడ్ సిగ్నల్ వెళ్తుందేమో అని చెప్పి నువ్వు భయపడి వేసేసావు సంజన గారిని చెప్పి క్లియర్‌గా కొండ బద్దలు కొట్టినట్టు బాంబు పేల్చింది మళ్ళీ. శ్రీజ అంటే శ్రీజ, దమ్ము శ్రీజ అంటే ఆ రేంజ్ ఉండాలి కదా అంటే ఆ రేంజ్ పటాసులు పేల్చింది. సూపర్‌గా చెప్పింది. Kalyan ఇంక డిపెండ్ చేసుకోవడానికి ఏం లేదు, ఏ చెప్తున్నాడు తప్ప అది శ్రీజకి శ్రీజ అని కాదు కానీ ఆ పాయింట్లు అంత పర్ఫెక్ట్‌గా ఉన్నాయి. చెప్పిన పాయింట్లు అన్ని కరెక్ట్ పాయింట్లే. దాంట్లో Kalyan డిఫెండ్ చేసుకోవడానికి ఏం లేదు. ఒప్పుకుంటే సరిపోయేది. లాస్ట్‌కి ఒప్పుకున్నాడు. చేయకపోవడం తప్పే, తుప్పాస్ పాయింటే సంజయ్ గారు చేసింది కూడా తప్పే అని చెప్పి అవన్నీ ఒప్పుకున్నాడు. ఎందుకంటే రమ్య గారు అంత క్లియర్‌గా నీకు వీడియోస్ చూపించారు, నీకే వేసారనుకుంటున్నావా, వేరే వాళ్ళకి వేయలేదు అనుకుంటున్నావా అని చెప్పి Thanujaని ఉద్దేశించి అన్నారు క్లియర్‌గా. నీకే వేశారనుకుంటున్నావా, వేరే వాళ్ళకి వేయలు వేయలేదని చెప్పి నువ్వు ఎలా అనుకుంటావు అని క్లియర్‌గా చెప్పారు. అంటే Thanuja గారు కూడా ఆ వీడియో వేశారని చెప్పి ఓవరాల్‌గా శ్రీజ గారు Thanuja గారిని Kalyan కి గట్టిగా ఇచ్చేసారన్నమాట. Kalyan కి మాత్రం ఇవ్వాల్సిన ఇన్పుట్స్ ఇస్తూ నువ్వు ఎట్లా ఆడాలని చెప్పి ఇండైరెక్ట్‌గా చెప్పినట్టు చెప్పారు. అలాగే Thanuja గారు అంత గేమ్ లేదు, మీరంతా సపోర్ట్గానే ఇప్పుడు దాకా వచ్చారు, మీదంతా ఓన్గా ఏం లేదని చెప్పి కొండ బద్దలు కొట్టినట్టు బాంబు పేల్చారు. క్లియర్‌గా శ్రీజ గారి పాయింట్లు ఎవరైనా ఓకే చేయాల్సిన పాయింట్లు. ఎవరైనా వంద మందిలో వంద మంది బిగ్ బాస్ ఎవరైతే న్యూట్రల్‌గా చూసేవారు అందరూ Thanuja ఫ్యాన్స్ ఒప్పుకోకపోవచ్చు, Kalyan ఫ్యాన్స్ ఒప్పుకోకపోవచ్చు. కానీ న్యూట్రల్‌గా బిగ్ బాస్ చూసి న్యూట్రల్ ఫ్యాన్‌గా, న్యూట్రల్ రివ్యూవర్‌గా ఎవరైనా ఒప్పుకునే పాయింటే చెప్పారు తను. ఇక్కడ మాధురి గారికి రీతు చౌదరి గారికి జరిగిన గొడవ ఉంటది. శ్రీజ గారు తీసుకెళ్లి మాధురి గారికి కత్తిస్తే మాధురి గారు తీసుకెళ్లి రీతు చౌదరికి పొడిచి నాకు మీది ఇంప్యూరిటీ బాండ్లా అనిపిస్తుంది, నాకు ఇంప్యూరిటీ బాండ్ మీది అని చెప్పి వీళ్ళది రచ్చ రంబోలయిందండి హౌస్ మొత్తం. కొట్టుకుంటారేమో జుట్లు జుట్లు పట్టుకొని కొట్టుకుంటారన్న ఆ రేంజ్‌లో ఆ ఇద్దరు దగ్గరికొచ్చి మరీ అరుచుకున్నారు. మాధురి గారే ఇందులో నాకు రాంగ్ అనిపిస్తున్నారు. ఎందుకంటే ఈవిడ మాత్రం వెళ్లి Thanuja గారికి బ్యాక్ బిచింగ్ Thanuja గురించి మాట్లాడి ఎళ్లి Thanuja గారితో ఇప్పుడు ఎలా క్లోజ్‌గా ఉంటారు? క్యారెక్టర్ అసాసినేట్ చేసింది మాధురి గారు Thanuja గారి గురించి. కానీ Thanuja గారితో క్లోజ్‌గా ఉంటున్నారు. Thanuja గారు ఉంటారని చెప్పి Thanuja గారితో క్లోజ్‌గా ఎందుకు ఉంటున్నారు? మరి ఇది ఇది ప్యూరిటీ బాండా? Kalyan Reethu చౌదరి బెటరే. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఒకళ్ళని ఒకళ్ళు క్యారెక్టర్ అసాసినేట్ ఎప్పుడూ చేసుకోలేదు. గేముల్లో ఓడు ఆహ్, ఆ ఆటల్లోని గొడవలుంటాయి. ఆ గొడవలు అయి కా అయి మా అయి గొడవలు పడతారు. తర్వాత మామూలుగా మాట్లాడుకుంటారు. కానీ ఒకళ్ళు ఒకళ్ళ గురించి ఒకళ్ళు కానీ వేరే వాళ్ళతో గాని వీళ్ళ గురించి వీళ్ళ క్యారెక్టర్ గురించి ఎక్కడ వీరి క్యారెక్టర్ అసాసినేట్ ఎక్కడ చేసుకోలే. రీతు చౌదరి గాని, Demon Pavan గాని. వాళ్ళిద్దరూ గేముల్లో గొడవలు పడ్డారు. నాకు హెల్ప్ చేయాలి, నాకు హెల్ప్ చేయలేదు. ఇన్సెక్యూరిటీ ఒకళ్ళు ఒకళ్ళతో క్లోజ్‌గా ఉంటే ఇన్‌సెక్యూరిటీ ఇట్లా గొడవలయినాయి తప్ప, ఒకళ్ళు ఒకళ్ళు క్యారెక్టర్ అసాసినేట్ చేసుకొని మళ్ళీ వచ్చి మళ్ళీ కలిసిపోలా. అప్పుడు అది ఇంప్యూరిటీ అనుకుందాం. అది ఫేక్ అనుకుందాం. కానీ వాళ్ళిద్దరు గేమ్‌లో వరకు గొడవలు ఆడుకుంటారు. గేమ్‌లో వరకు ఏం చేస్తారు. కానీ అక్కడ ఎక్కడ ఇంప్యూరిటీ అనిపించలేదు. బాండ్ అందరికీ ఉన్నాయి, వీళ్ళకి ఉన్నట్టే అనిపించింది. కానీ క్లియర్‌గా మాధురి గారు మాత్రం ఎక్కడైతే బ్యాక్ బిచింగ్ Thanuja గారు చేశారు. బ్యాక్ బిచింగ్ కూడా కాదు, క్యారెక్టర్ అసాసినేట్ చేసింది Thanuja గారిని. ఆ Thanuja గారితో Thanuja క్లోజ్‌గా ఉంటుంది. Thanuja గారితో క్లోజ్‌గా ఎందుకు ఉంటున్నారు? అది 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 ప్యూరిటీ బాండా? నువ్వు ఎవరైతే గురించి మాట్లాడావో తప్పుగా విత్ క్యారెక్టర్ అసాసినేట్ చేస్తూ మాట్లాడిన వాళ్ళతో నువ్వు దగ్గరగా ఎలాగా వాళ్ళతో బాండ్ ఎలా పెంచుకుంటావు? రాజా రాజా అని చెప్పి. అది కదా ఇంప్యూరిటీ బాండ్ నాకు అనిపించింది. ఇక్కడ క్లియర్‌గా మాధురి గారు చెప్పిన పాయింట్ రాంగే. మాధురి గారు చేసిన ఆర్గ్యుమెంట్ వరస్ట్ ఆర్గ్యుమెంట్‌లా అనిపించింది. బీభత్సంగా దారుణంగా అది చూస్తుంటేనే ఏదో కొట్టేసుకునేటట్టు ఒకరికొకరు దగ్గరికెళ్ళిపోయారు. రీతు చౌదరి పాయింట్‌లే హండ్రెడ్ పర్సెంట్ రైట్ అనిపిస్తుంది. నాకైతే అదే అనిపించింది. రీతు చౌదరి గారు ఈ పాయింట్లు పెట్టలేదు కానీ నాకు ఈ పాయింట్లు పెట్టుంటే బాగుండు అనిపించింది. కానీ రీతు చౌదరి గారిది హండ్రెడ్ పర్సెంట్ రైట్. క్లియర్‌గా అక్కడ ఈమెది ఇంప్యూరిటీ బాండ్. ఆ ప్యూరిటీ బాండ్ అని చెప్పలేను కానీ ఇంప్యూరిటీ బాండ్ అయితే కాదు. ఆ ఫ్రెండ్‌షిప్ లవ్ ఏని పక్కన పెడితే ఆవిడది బెటర్ ఈవిడతో పోలిస్తే. ఈవిడదే ఇంకా బ్యాక్ బిచ్చింగ్ కాదు. డైరెక్ట్‌గా క్యారెక్టర్ అసాసినేట్ చేసింది ఈవిడే. ఈవిడే ఎళ్లి వాళ్ళతో క్లోజ్‌గా ఉంటున్నారు. Thanuja గారు. Thanuja ఉంటున్నారు. ఈవిడ కూడా ఉంటున్నారు. సో, అది Thanuja గారు మరి ఎందుకు అలా ఉంటున్నారో నాకు తెలీదు. ఎందుకంటే అంత క్లియర్‌గా వీడియో కూడా ఏసి చూపించిన తర్వాత కూడా Thanuja గారు క్లియర్‌గా Thanuja గారు ఒక సేఫ్ గేమా, ఒక మైండ్ గేమ్ ఏదో ఆడుతున్నారబ్బా! అది ఆవిడకి ఎంత త్వరగా మార్చుకుంటే అంత మంచిది. అది ఆవిడకే మైనస్ అవుతుంది. ఈ ఎపిసోడ్‌తో Thanuja గారి గ్రాఫ్ చాలా తగ్గే అవకాశం ఉంది. Kalyan గ్రాఫ్ కొంచెం పెరగొచ్చు. ఇమాన్యుల్ గ్రాఫ్ కూడా తగ్గుతది. ఎందుకంటే ఇమాన్యుల్ ఫ్లిప్ అయ్యాడు అలాగా. సో, ఓవరాల్‌గా ఎపిసోడ్ అంతా ఇంతే. సో, ఈ వీడియో మొత్తం చూసి మీకు నచ్చింది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కుదిరితే ఇన్‌స్టాగ్రామ్ పేజ్ కూడా ఫాలో అవ్వండి. Love you all.